నీ లైట్లేనా?
ఎక్కువ భాగంతో ఆంధ్ర దొక్కేస్తున్నాను. రైతులు యూరియా సప్లై సీఎం మనకు వేస్ట్ అండి ఆంధ్రప్రదేశ్. ఏమండి పక్కన కర్ణాటకలో ఇబ్బంది లేదు, ఏమండి అలాగా తెలంగాణలో ఆంధ్రలో మనలాగే ఇబ్బంది పెడుతున్నారు. కానీ రైతులను ఆలోచించి యూరియా ఇమీడియట్గా రిలీజ్ చేసి రైతు భరోసా పదిహేను నెలలు ఇవాళకి ఎవరండి స్టేజ్ మీదేమో వాగ్దానం రైతు ఎన్నుమొక్కని రైతులను పట్టించుకోకుండా రైతులను అణగదొక్కేస్తున్నారు.
మార్కెట్ గారు అప్పుడు టీవీఎస్ జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ రాజమండ్రి విద్యా సంస్థ చైర్మన్. ఏం లేదు, రైతులకి రైతు భరోసా ఇవ్వాలని ఇరవై వేలు ఇస్తానని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. పదిహేను నెలలు అయిపోయింది, ఇవ్వలేదు. ప్లస్ ఏంటంటే యూరియా కోసం చెప్పులు లైన్లో పెట్టేసి భోజనానికి వెళ్ళి తెచ్చి మళ్ళీ లైన్లో పెంచుకుంటున్నారు పెద్ద పెద్ద రైతులు కూడా. వాళ్ళకి ఏంటంటే యూరియా ఇవ్వాలి, ఎందుకంటే ఎన్డీఏ గవర్నమెంట్ సెంట్రల్లో ఉంది, చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి యూరియా కూడా ఫార్వర్డ్ చేస్తాం. సీఎంగా రాసాం త్రూ జిల్లా కలెక్టర్ అని చెప్పి.
తూర్పుగోదావరి జిల్లాలో యూరియా కొరత లేకుండా చూడాలి, చూడాలి. రోడ్డున పడుతున్న అన్నదాతను ఆదుకోవాలి, ఆదుకోవాలి. తూర్పుగోదావరి జిల్లాకు అధికంగా యూరియా సప్లై చేయాలి. గోదావరి జిల్లాకు అధికంగా యూరియా సప్లై చేయాలి, చేయాలి. అన్నదాతను వెంటనే ఆదుకోవాలి, ఆదుకోవాలి. జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ ఇది అనుకున్నారు. దాంట్లో భాగంగా నాకు సంబంధించి ఒక కీలకంగా నువ్వు ఉండాలి తప్పక. మళ్ళీ ఎస్ఐ విభాగం
హరిబాబు గారు కనపడినా ఉండే మీరు మరీ దారుణం.
తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారి యొక్క కార్యాలయం దగ్గర తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కిసాన్ సెల్ యొక్క ఆధ్వర్యంలో రైతులకి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రైతు భరోసాని అనౌన్స్ చేశారో ఆ రైతు భరోసాని పదిహేను నెలలు గడిచినప్పటికీ కూడా ఈవేళకి కూడా మరి మొత్తం అమౌంట్ ఇరవై వేలు కూడా రిలీజ్ చేయకపోవడానికి నిరసిస్తూ, అలాగే రైతులు మరి యూరియా కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. పెద్ద పెద్ద మోతుబరి రైతులు కూడా పొద్దుటే వచ్చి వాళ్ళ జోళ్ళు లైన్లో పెట్టి మళ్ళీ తర్వాత వచ్చి ఎరువు కోసం దొరక్క వెనక్కి తిరిగి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఈవేళ ఎన్డీఏ కూటమి గవర్నమెంట్లో ఆయన ఉన్నాడు, కూటమిలో ఉన్నారు ఆయన. మరి సెంట్రల్లో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉన్నప్పటికీ కూడా మరి ఆయన ఎరువులు తీసుకురాలేకపోవడానికి కారణం అయితే మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే గతంలో ఎన్నడూ కూడా రైతులు యూరియా కోసం ఇన్ని ఇబ్బందులు పడలేదు. ఈవేళ రాష్ట్రంలో రైతులందరూ కూడా గగ్గోలు పడుతున్నారు, పంటలు పండుతాయా పండవా అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. తక్షణం మీరు మరి ఎన్డీఏ గవర్నమెంట్ సెంటర్లో ఉంది కాబట్టి మీరు అక్కడ ఒత్తిడి చేసి రైతులకి కావాల్సిన యూరియా అంతా కూడా మీరు తెప్పించి రైతులందరికీ కూడా తగిన విధంగా యూరియా చేయాలని ఈ రెండు విషయాల మీద మరి కలెక్టర్ గారి ద్వారా సీఎం గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఇక్కడ రావడం జరిగింది. ఈ రిప్రజెంటేషన్ కూడా మరి ఇక్కడ కలెక్టర్ గారి ఆఫీసులో డిఆర్ఓ గారికి సమర్పించడం జరిగింది.
పాయింట్స్ ఏంటండి?
మెయిన్ పాయింట్లు రెండండి. ఒకటి రైతు భరోసా ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి. రెండు ఏంటంటే రైతులందరికీ కూడా యూరియా సప్లై చేయాలి, యూరియా కొరత లేకుండా చూడాలి. ఇది మెయిన్ డిమాండ్లతోటి ఇక్కడ ఈవేళ నిరసన తెలియజేయడం జరిగింది. మరి ఈ ధర్నాలో పాల్గొన్న అందరు ప్రజలందరూ పాల్గొన్న మార్టిన్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్.